హాయ్ హలో అందరికీ, welcome back to my channel Manthena Sravanthi. ఈరోజు మనం methi paratha ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల చపాతీ పిండి, 1 కప్పు మెంతి కూర శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని అందులో వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ మేతి కూర చపాతీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది హెల్త్ పరంగా. డయాబెటీస్ వాళ్ళు మేతి కూరను వాడటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. సాల్ట్ వేసి మొత్తం ఒకసారి పిండిని మొత్తం కలిపి పెట్టుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో అలాగా కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం 1 స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టడం వలన చపాతీ పిండి సాఫ్ట్గా అవుతుంది. 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చపాతీ పిండి ఎలా సాఫ్ట్గా అవుతుందో చూడండి, ఇలా అవుతుంది. మనం ఒక చపాతీ ముద్ద ఎంత ఉంటుందో అంత పిండి తీసుకొని కొంచెం పిండిలో డిప్ చేసుకొని మనం చపాతీలు అయితే ఎలా చేస్తామో అలా టర్న్ చేస్తూ తిప్పుకుంటూ కొంచెం ఆయిల్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకు చపాతీ అనేది మంచిగా పొరలు పొరలుగా వస్తుంది. పిండిలో అద్దుకుంటూ మనం చపాతీ ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. చపాతీ సన్నంగా కాకుండా లావుగా కాకుండా మీడియంగా, మనం మీడియంగా చపాతీ ఎలా చేస్తామో అలా చేసుకోండి. తర్వాత ఆ చపాతీకి ఉన్న పొడిపిండినంతా ఇట్లా తీసేసుకొని కొంచెం పెనంపై ఆయిల్ పోసుకొని మనం చపాతీని దాని మీద వేసుకొని మనం చపాతీ కాల్చుకోవాలి. అలాగే నేను అటు కాలుస్తూ ఇంకో చపాతీ కూడా చేస్తున్నాను. సేమ్ అదే ఫోల్డింగ్ చేసుకొని సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియంగా మనం చపాతీ ఎలా చేస్తామో అలా చేసుకోండి. ఇటు టర్న్ చేస్తూ కొంచెం ఆయిల్ వేస్తూ టర్న్ చేస్తూ చపాతీని మంచిగా కాల్చుకోండి. నేను తీసుకున్న 2 కప్పుల పిండికి చపాతీలు 5 అయ్యాయి.
నేను 5 చపాతీలు ఇలానే చేసుకుంటూ కాల్చేసుకున్నాను. మనం పిండిలో మేతి కూర వేసాం కదా, కొంతమంది అనుకుంటారు చపాతీ చేస్తున్నప్పుడు మనకు చపాతీ రాదేమో, ఇచ్చుకపోతుందేమో అని అలా అనుకుంటారు. కానీ అలా ఏం లేదు, నార్మల్గానే మనం చపాతీ ఎలా చేస్తామో అలానే వచ్చేస్తుంది. మనకు చపాతీ బాగుంటుంది, టేస్ట్ కూడా మన నార్మల్ చపాతీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
మేతి కూర వేసాం కదా, కొంతమంది చేదు ఉంటుందేమో అలా అనుకుంటారు. అలా ఏముండదు, నార్మల్ చపాతీ టేస్ట్లోనే ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.